ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 ఉగాది విశ్వవసు నామ సంవత్సరంలో Kumbha Rasi వారికి ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం వారికి కలిసి వస్తుందా లేదా, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2025 ఉగాది విశ్వవసునామ సంవత్సరంలో Kumbha Rasi వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి పంచమ స్థానమందు తామ్రమూర్తి సామాన్య ఫలములను మరియు శని సంవత్సరమంతా ధనస్థానమందు సువర్ణమూర్తిగా సర్వశుభాలను కలగజేయును. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా జన్మ సప్తమ స్థానములందు లోహమూర్తులుగాను అపరిష్కృత సమస్యలు, వ్యవహార ప్రతిబంధకములు కలుగునట్లు సామాన్య ఫలితములనిచ్చును. ఈ రాశివారు గతం కంటే భిన్నంగా నూతన ఒరవడిని కలిగి ఆదాయ మార్గాల్ని పెంచడం ద్వారా ఆర్థిక సంక్షోభాన్ని అధిగమిస్తారు. ఉద్యోగం ఆశించే వారికి వచ్చిన ఉద్యోగం లభిస్తుంది. విద్యార్థులు సృజనాత్మక రంగంలో విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామితో సంబంధాలు దృఢంగా ఉంటాయి. సంతానానికి అనుకూలమైన సమయం. ఆరోగ్యం బాగుంటుంది. యువతను ఆకర్షించే వస్త్రాలు, పదార్థాలను వండించి సరఫరా చేయు క్యాటరింగ్, కాస్మెటిక్, రవాణా రంగ వ్యాపారులు వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ద్వితీయ లాభాధిపతి పంచమ స్థానమందు సంచారం ధన సంపాదనకు బలమైన అవకాశాల్ని ఇస్తుంది. ఆర్థికంగా పురోభివృద్ధి వస్తుంది. ప్రణాళికల్లో విజయం సాధిస్తారు. యత్న కార్యసిద్ధి అవుతుంది. వివిధ ఆదాయ మార్గాల ద్వారా ధనం ఇబ్బడి ముబ్బడిగా వస్తుంది. ఉద్యోగ విషయాలు చూస్తే కోరుకున్న హోదా గల ఉద్యోగ అవకాశం ఉంది. అలాగే పంచమ స్థానంలో ఉన్న గురుడు భాగ్య, ధనస్సు మరియు జన్మరాశిని వీక్షించడం వల్ల ముఖవర్చస్సు, శరీర సౌష్ఠవం పెరుగుతుంది. సంతానం సృజనాత్మకంగా ఉన్నత విద్యలో బాగా రాణించడంతో పాటు సంస్కారవంతమైన సంతానంగా రూపుదిద్దుకుంటారు. ఉన్నత విద్యల్లో రాణించి సమాజానికి, కుటుంబానికి ప్రయోజనకారకులుగా మారుతారు. అక్టోబర్ నెలాఖరు నుంచి స్వల్ప ఆరోగ్య సమస్యలు రావడంతో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. తదుపరి డిసెంబర్ నెల నుండి ఆర్థిక సవాళ్లు, ఆరోగ్య సమస్యలపై దృష్టి, రెండింటిలోనూ జాగరూకత వ్యవహరించగలరు. వ్యాపారంలో ఉన్న Kumbha Rasi వారికి 2025 సంవత్సరం సవాళ్లను మరియు అవకాశాలను రెండింటినీ తెస్తుంది. వ్యాపార వృద్ధి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సంవత్సరం మొదట్లో మీకు కొన్ని వ్యాపార ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. శని ప్రభావం వల్ల మీరు ఈ సంవత్సరం ప్రథమార్థంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కానీ లేదా కొత్త ప్రదేశాల్లో వ్యాపారాలు ప్రారంభించడం కానీ చేయకుండా ప్రస్తుతం నడుస్తున్న వ్యాపారంలో స్థిరత్వాన్ని కొనసాగించడం జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోవడం మరియు ఆర్థిక వ్యవహారాల్ని తెలివిగా నిర్వహించడం చాలా ముఖ్యం. అదృష్టవశాత్తు సంవత్సరం రెండవ భాగంలో గురువు ఐదవ ఇంట్లోకి వెళ్లడంతో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. గురువు మీ రోగ నిరోధక శక్తిని పెంచుతాడు. మీ మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహిస్తారు. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ పోషకమైన ఆహారం తీసుకుంటూ ఉంటే మీరు దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. రిస్క్ ఉన్న వ్యాపారాలు లేదా వేగంగా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం కాదు. బదులుగా Kumbha Rasi వారు ఇప్పటికే ఉన్న వ్యాపార కార్యకలాపాల్ని బలోపేతం చేయడం, కస్టమర్లతో మంచి సంబంధాలని ఏర్పరచుకోవడం మరియు వనరులని సమర్థవంతంగా నిర్వహించడంపై దృష్టి పెట్టాలి. ఇంకా శని Kumbha Rasi కి మాతృగృహ, వాహన సౌఖ్య విషయాలను ప్రభావితం చేసే చతుర్థ స్థానాన్ని, ఆయువును సూచించే అష్టమ స్థానాన్ని మరియు లాభస్థానాన్ని వీక్షించుటచే ఈ సంవత్సరంలో ధనంను ఎలా సంపాదించాలో అనుభవపూర్వకంగా తెలుసుకొని సంపాదించుట, బహు పరిశ్రమ చేసి సంపాదనను కూడబెట్టడంలో విజయం సాధిస్తారు. ఇతర దేశముల ద్వారా, బహుళజాతి సంస్థల ద్వారా, విదేశీ వ్యాపారాల ద్వారా ఇబ్బడి ముబ్బడిగా ధనం కూడబెడతారు. స్థిరాస్తి క్రయ విక్రయాల వల్ల లాభపడతారు. జీవిత భాగస్వామికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి. జూలై మరియు నవంబర్ మధ్య కుటుంబంలో కొంత సమతుల్యత లోపిస్తుంది. అయితే కష్టపడి కుటుంబాన్ని ప్రగతి మార్గంలోనికి నడుపుతారు. వీరికి జన్మరాశిలో రాహు సంచారం ప్రత్యేకంగా ఉంటుంది. ముఖ్యంగా మీ ఆలోచన మరియు అవగాహన శక్తిని ప్రభావితం చేస్తుంది. జన్మరాశిలోని రాహువు వల్ల సరైన నిర్ణయాలు తీసుకోలేరు. అనాలోచితంగా ఏ నిర్ణయం అయినా తీసుకునే అవకాశం ఉంది. ఇది ప్రతి పనిలో తొందరపాటును సూచిస్తుంది. ఆ పనుల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. వ్యవహార ప్రతిబంధకాలు కొన్ని విషయాలలో ఎదురయ్యే అవకాశం ఉంది. సప్తమ స్థానంలో కేతువు సంచారం అంత తేలికగా తీసుకోకూడదు. అహంకారం వదిలి భార్య మరియు వైవాహిక జీవితంపై దృష్టి సారించి పరస్పర అభిమానం, గౌరవం చూపాలి. నిత్యం దుర్గామాతను ఆరాధించడం వల్ల ఇక్కట్లు తొలగుతాయి. ఇక Kumbha Rasi వారు నెలవారీ ఫలితాలు కనుక చూసినట్లయితే 2025 ఏప్రిల్లో గృహం కొనడం లాంటి ప్రయోజనాలు నెరవేరుతాయి. ధనాన్ని శుభ విషయాలకై మాత్రమే వెచ్చిస్తారు. దుబారా ఖర్చుల్ని అదుపులో ఉంచుతారు. అలాగే మే కుటుంబాల్లో శుభకార్య సిద్ధి, కార్యభారం వహించి నిర్విఘ్నంగా శుభకార్యాలు జరుపుటపై అధికారులను సందర్శించి ప్రయోజనం పొందడం, శారీరకంగా మానసికంగా స్వస్థంగా ఉంటారు. అలాగే జూన్ దూర ప్రాంతాలకు వెళ్ళడం, విదేశీ మారక ద్రవ్యాన్ని పొందగలుగుతారు. భార్య కుటుంబానికి దూరంగా ఉంటారు. అయితే వారిలో సత్సంబంధాలు నెరుపుతారు. ఇంకా జూలై నెలలో మాట ధోరణి వల్ల ఇతరులతో కలహం వచ్చే సందర్భాలు ఉంటాయి. ఆర్థికంగా ప్రయోజనం, ధనం నిల్వ చేస్తారు. కుటుంబ సభ్యులు ఆనందం. అలాగే ఆగస్టు మాసంలో జాగ్రత్త వహించి ప్రమాదాలను నిర్మూలించడం, సమాజం మరియు కుటుంబ భద్రతను పరిరక్షించడం, స్వస్థత కలగడం, ఆరోగ్యం విషయంలో కూడా అప్రమత్తంగా ఉండడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య ఉండదు. అలాగే సెప్టెంబర్లో బంధుమిత్రుల కలయిక, ధనాగమము, అధికార పనులపై వెళ్ళుట వల్ల లాభపడతారు. ఆర్థిక స్థిరత్వం, సామాజికంగా గౌరవం, పేరు ప్రఖ్యాతలు. ఇంకా అక్టోబర్లో కుటుంబ శిశు జననం వల్ల ఆనందం, పుత్రోదయం, శాంతులు జరపడం, సరైన నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగుతారు. బంధుమిత్రుల కలయిక, ఆనందమయమైన జీవనం అనుభవిస్తారు. అలాగే నవంబర్ నెలలో సాంఘికంగాను కుటుంబ పరంగాను ఆనందంగా ఉండడం, నూతన వస్తు వస్త్ర ధన ప్రాప్తి, ఆలయములను సందర్శించడం, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ముఖ్యంగా డిసెంబర్ నెలలో మానసిక అశాంతి, ప్రతి చిన్నదానికి అసంతృప్తి, అస్థిమితం పెరుగుతుంది. బంధన యోగం కలిగే అవకాశం ఉంది. శత్రువుల బలాన్ని అంచనా వేయగలుగుతారు. ఇక 2026 జనవరి నెలలో ఆకస్మిక ధనలాభం, వ్యవహార జయం, వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని వృత్తుల వారికి ధనలాభం, సంతృప్తి కలుగుతుంది. అలాగే ఫిబ్రవరి మాసంలో వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. శాంతి సామరస్యాన్ని కాపాడేందుకు వివాదాలకి దూరంగా ఉండాలి. అస్థిరత్వం, అభద్రతా భావానికి లోనవుతారు. మార్చి నెలలో స్థానికులు, కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామితో శాంతియుత సంబంధాల్ని అనుభవిస్తారు. సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. సమాజంలో గౌరవం కలుగుతుంది. వృత్తిలో కొత్త స్థానాన్ని పొందుతారు. ఇక Kumbha Rasi వారు 2026 ఉగాదిలో చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు లేదా ప్రతి శనివారం శని స్తోత్ర పారాయణం చేయడం లేదా శని మంత్ర జపం చేయటం మంచిది. ఇవే కాకుండా శనివారం రోజు లేదా శని త్రయోదశి రోజు శనికి తైలాభిషేకం చేయించడం, అలాగే ఆంజనేయ స్వామికి అర్చన చేయించడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. అలాగే గురు చరిత్ర పారాయణం చేయడం కానీ దత్తాత్రేయ స్వామికి అర్చన చేయడం కానీ చేసినట్లయితే గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.